నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఎస్ శాస్త్రి గారు, వాస్తు జ్యోతిష్య నిపుణులు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
అయితే వారాహి నవరాత్రుల గురించి ఇప్పటికే చాలా మంది కూడా వీడియోస్ ఇస్తూ వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం గురుగారు. అయితే మీరు ఏం చెప్తారు, ఎలాంటి విధి విధానాలతో ఈ వారాహి అమ్మవారిని కొలవాలి అని అంటారు?
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాత్రే నమః, శ్రీ మహాగణపతే నమః, సరస్వత్యై నమః, ఓం శ్రీం వారాహ్యే నమః. చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. జరగబోయేటువంటి ఆషాఢ మాసంలో వారాహి గుప్త నవరాత్రులు అంటారు. మనకు దేవీ నవరాత్రులు మొత్తం 4 ఉంటాయి ప్రతి సంవత్సరము కూడా. కానీ అందరికీ కూడా వినికిడిలో ఉండేది ఆశ్వయుజ మాసం దుర్గా నవరాత్రులే.
అవును.
మిగతా నవరాత్రులు ఎవరు దానికి అంతగా పట్టింపు లేదు ప్రస్తుత కాలం. అంటే ఇప్పటి కాలంలో ఇంకా అందరూ ఆ దేవీ దేవతలు రహస్యనామాలు ఇవన్నీ పఠితం చేయడం వల్ల బయట కూడా ఈ యొక్క విశేషంగా నవరాహి నవరాత్రులు కానీ, తర్వాత రాజశ్యామల నవరాత్రులు కానీ ఇవన్నీ కూడా అందరికీ ఇప్పటికీ తెలుసున్నాయి. ఈ గుప్త నవరాత్రులు రెండు బహిర్గతంగా చేసే రెండు నవరాత్రులు రెండు.
అయితే నాకు ఇక్కడ ఒక చిన్న సందేహం గురుగారు, గుప్త నవరాత్రులు అంటే ఈ నవరాత్రుల్ని గుప్తంగా ఉంచాలా, బయట ఎవరికి తెలియకూడదా? ఎందుకంటే ఈ అమ్మవార్లు చాలా పవర్ఫుల్ కదా, సో వాటి వల్ల వచ్చే ఏమంటారు వ్యతిరేక ప్రభావం ఉంటుంది అన్న ఉద్దేశంతో చెప్పారా, లేకపోతే ఆ మంత్రాలే లేకపోతే గుప్తంగా చదువుకోవాలి, ఆ పూజ అనేది ఎవరికి తెలియకుండా తమ తమే ఇంట్లో చేసుకోవాలి అన్న ఏంటి దీని పూర్తి అర్థం?
మా గుప్త అంటే ఏంటంటే మనకు గుప్త నిధులు అంటాం. గుప్త నిధులు అంటే ఎక్కడో అఘాతంలో లోపల దాచిపెట్టినవి గుప్త నిధులు అంటాం. ఇక్కడ ఏంటంటే ఈ మంత్రాలు ఏవైతే ఉంటాయో గుప్త నవరాత్రులకు సంబంధించిన మంత్రాలు కొన్ని చాలా పవర్ఫుల్ మంత్రాలు ఉంటాయి. మనకి ఎందుకు ఈ గుప్త నవరాత్రులు బయటకు చెప్పలేకపోవటం కారణం ఏంటంటే కొన్ని శ్రీ విద్యా ఉపాసనలు శాక్తీయులు మనకు దుర్వాసుడు తర్వాత మనకు పూర్వము దుర్వాసుడి నుంచి కలియుగంలోకి ఈ మంత్రశాస్త్రం అనేది ఏర్పడొచ్చింది. అంత క్రితం చాలామంది 18 మంది పైగా ఉపాసన చేసిన వాళ్ళు, శ్రీ విద్యోపాసకులు పూర్ణదీక్షగా శ్రీ విద్యా ఉపాసన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు దేవతా స్వరూపాలు. కానీ దుర్వాసు నుంచి మనకు ప్రాప్తింపజేసింది అమ్మవారు. దుర్వాసుడు తర్వాత ఇక్కడ ఈ గుప్త నవరాత్రులకు ఉన్న విశేషం ఏంటంటే, మీరు అన్నారు గుప్త అంటే ఏంటంటే రహస్యంగా దాచిపెట్టాల్సినటువంటి విషయం ఏంటి ఇక్కడ అంటే మంత్రము. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మంత్రాలు ఉన్నాయమ్మ కొన్ని, మనకు బీజాక్షరాల సంపుటిత మంత్రాలు ఉంటాయి. ఆ బీజాక్షర సంపుటిత మంత్రాలు అందరికీ మరి చెప్పవచ్చా లేదా అనే దానికి వస్తే వాళ్ళకు వేరే అందించారు కూడా స్తోత్ర పారాయణాలు. కానీ ఇప్పటి కాలంలో ఓ మంత్రాలు అనేవి చెబుతున్నారు, ఎందుకంటే అందరూ చేసుకునే విధంగా ఉండాలి అనే విషయానికి వస్తే. అసలు గుప్తంగా ఉండే నవరాత్రులు ఏంటంటే వామాచార పద్ధతిలో కోలాచారంలో ఇవి చాలా విరివిగా వాడేటువంటి విద్యలు, ఎప్పుడు పడితే అప్పుడు వాడే విద్యలు కావు ఇవన్నీ కూడా. ఇప్పుడు కాలంలో సరి సమానంగా ఇవన్నీ చేస్తున్నారు అందరూ కూడా. కానీ ఇవేంటంటే విలువ విద్యలుగా, ఇవేంటంటే చాలా మనకు సంపద ఏంటంటే ఈ విద్యలో సంపదలోనే 6 మహాశక్తులు ఉన్నాయి. ఆ 6 స్తంభన మనకు స్తంభనా శక్తి, ఉచ్చాటన శక్తి, మోహనం శక్తి, వశం, ఇవి అనేక ఇంకా ఉన్నాయి. ఇంకా 3 రకాలు ఉన్నాయి. ఇంకా మారణమని ఇవన్నీ కూడా, ఇవన్నీ బయటికి జనాలకి ఎప్పుడు ప్రజలు ఎవరికి కూడా తెలియకుండా ఉండాలి అని చెప్పి గుప్త నవరాత్రులను పెట్టారు దీనికి. మరి దీనికి ఎందుకని గుప్త నవరాత్రులు ఇంకోటి మరి వీరు చెయ్యరా మరి అని అంటే చేస్తారమ్మా. ఉగ్రదేవతా స్వరూప దేవాలయాలు కానీ గ్రామ దేవతా స్వరూప దేవాలయాల్లో కానీ దీన్ని అనాది కాలం నుంచి చేస్తున్నారు. ఇక్కడ మన తెలంగాణలోనే కాక దేశమంతా ఎక్కడెక్కడైతే దేవతామూర్తులు ఉన్నారో మనకు చతుషష్ఠి యోగిని దేవతలను అనేక యోగిని దేవతలు ఉంటారు. ఆ యోగిని దేవతలు రహస్య దేవతలు, కొంతమంది బహిర్గతంగా ఉండే కొంతమంది దేవతలు ఉన్నారు. ఈ రహస్యంగా ఈ విద్యలన్నీ కూడా బయట చెప్తే రేపటి రోజు ఒక న్యూక్లియర్ బాంబు లాగా దీన్ని పేల్చే అవకాశం ఉంటుంది అనే భయంతో గుప్త నవరాత్రులుగా పెట్టారు దీన్ని.
అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటారు.
కరెక్ట్ అమ్మా.
ఎంత శీఘ్రంగా అమ్మవారు ఫలితాన్ని ఇస్తారో అంతే శీఘ్రంగా ఆవిడ ఏమంటారు నెగటివ్ కూడా చూడాల్సి వస్తుంది అని అంటారా?
ఇక్కడ ఏంటంటేనమ్మా, ఈ ఉపాసన చేసే వాళ్ళలో ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ ఉండాలమ్మా. అంతేగాని నెగిటివ్ థింకింగ్తో చేసి ఏదో ఏదో చేసేయాలా, ఏదో ఎవరికో చేసేయాలనే విధానం ఉండదు. నీకు ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉంటేనే నెరవేరుతాయి మంత్రోపాసన చేసినా కూడా. అంతేగాని ఇవాళ ఆ మంత్రం చెప్పారు కదా మనం చేసేస్తే పని అయిపోతుంది అనే ఒక స్వభావంతో చేయకూడదు.
ఇది చేసే వాళ్ళు కూడా అని అంటున్నారు కదా గురుగారు. మరి నేను చూసిన వాళ్ళల్లో కొంతమంది ఆ అమ్మవారి దశమహావిద్యలని కానీ, లేకపోతే వారాహి అమ్మవారు కానీ, లేకపోతే ఇంకో అమ్మవారిని కానీ ఉపాసన చేస్తున్నామని చెప్పి అంటే వాళ్ళే గొప్పగా వాళ్ళు చెప్పుకోవడము, అలాగే కొన్ని రోజులు మటుకే ఈ విద్యలో సస్టైన్ అవుతారు అని చెప్పడము, అలాగే ఈ విద్య ఆచరించే వాళ్ళు ఎలా ఉండాలి అనేది మామూలుగా ఏ మంచి పని చేస్తున్నా కానీ కరెక్ట్గా ఉండాలి, I mean అన్నీ ఆచరించాలి అని అనేసి అని అంటారు కదా.
అవును
మరి వాళ్ళే సరిగ్గా లేనప్పుడు ఆ దుష్ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండదంటారా?
అమ్మా, ఇగో జగత్తులో అందరికీ అమ్మ, అమ్మ అంటే అందరికీ అమ్మనే. అమ్మ ఆకలేస్తే అందరికీ భోజనం పెడుతుంది, ఏదో విధంగా వాళ్ళకి శక్తి కొలది ఎక్కడెక్కడ ఏది పెట్టాలనేది.
మరి అమ్మ మంచి చేసినప్పుడు
అలా అమ్మ అందరినీ కూడా మంచి సుభిక్షంగా చూడాలనే చూస్తుంది. కానీ వీళ్ళ యొక్క, నేను ఇందాక చెప్పాను కదా, పాజిటివ్ థింకింగ్గా చేయాలా, నెగిటివ్ థింక్తో చేయటం వల్ల దుష్ప్రభావాలు ఎదురవుతాయి.
అంటే ఈ దుష్ప్రభావాలు ఎందుకు వస్తాయి వీళ్ళకి? నెగిటివ్ థింకింగ్ అంటే ఏంటండి ఇక్కడ అని అంటే, మనకు షడ్గుణాలు ఏవైతే ఉన్నాయో మదము, మాత్సర్యం, అహంకారము, ఈర్ష, ద్వేషాలు, కామ్యము, లోభము, ఈ రకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో మనిషి పీడింపబడుతుంటాడు వీటితోని. వాళ్ళు రాక్షస గణాలు అంటే ప్రత్యేకంగా వీటితోనే వస్తాయి. ఇవి పోవటానికి, రాక్షస గణాలు పోవాలని ప్రయత్నం చేయడానికే ఈ అర్చనాలు, ఈ యొక్క నవరాత్రులు చేసుకోవాలి. అంతే తప్ప ఎదుటి మనిషిని మనం ఏమో చేసేసేస్తాము, ఎదుటి మనిషికి ఇది చేస్తే జరిగిపోతుంది అంటే అది ధర్మబద్ధమై ఉండాలి. నిన్ను ఇబ్బంది పెడితే కూడా ఇప్పుడు చాలామంది కూడా ఎవరినన్నా పలానాడు ఇబ్బంది పెట్టాడండి, నేను వాడి మీద చేస్తున్నానండి అని చెప్తున్నారు. అది మంచి అంటే నీకు చెడు తల పెడితే వాడు చేయమని చెప్పలేదు అమ్మ కూడా అక్కడ, వాడి పట్టాన వాళ్ళు వెళ్ళిపోమన్నది, వాడిని వదిలేయమన్నది,
వాడి కర్మ ఫలితం వాడే అనుభవిస్తాడు.
అనుభవిస్తాడు. మీరు ఇందాక అన్నారు ఏమంటే మరి వారి దుష్ప్రభావాలు వాడి మీద పడవా అంటే అదే కర్మ ఫలితం, అదే కర్మ ఫలితం. ఎప్పుడైతే వాడు ఇంకొక ప్రయోగం కానీ ఇట్లాంటి మంత్రాల ద్వారా ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఆ ప్రయోగం వాళ్ళకి ఏదో రోజు అమ్మవారు సూచిస్తుంది, నాయన ఇది కాదు, ఇది కాదు అని చెప్పి సూచిస్తూ ఉంటుంది. ఆ సూచన కూడా వాళ్ళు తృణప్రాయంగా వదిలేస్తే దాని ప్రభావాన్ని, దాని పరిణామాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది వాళ్ళు.
అయితే ఇప్పుడు ఈ వారాహి నవరాత్రుల్లో ఎలా ఆచరించాలి, అమ్మవారి పూజా విధానం ఏంటి?
వారాహి నవరాత్రుల్లో ముఖ్యంగా మనకు వారాహి అనే అమ్మవారు వరాహ స్వరూపం నుంచి వచ్చింది. వరాహ స్వరూపం ఏం సూచిస్తుంది? ఫస్ట్ వరాహ దశావతారాల వరాహమూర్తి భూ సంబంధమైనటువంటి వివాదాలు కానీ, భూమికి సంబంధించినటువంటి సస్యశ్యామలం చేయడం, పొలాలని పంటల్ని కానీ, ఎందుకంటే ఇది వర్షాకాలంలో వచ్చేటువంటి నవరాత్రులు ముఖ్యంగా. అంటే మన క్లైమేట్ కండిషన్స్ని కూడా అమ్మవారు ఏ విధంగా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుందో దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది. అంటే అగ్రికల్చరల్ ల్యాండ్స్ అంతా కూడా విత్తనాలు నాటేటువంటి సమయం, విత్తనం నారుగా మారి మనకు ధాన్య రూపంలో వచ్చేటువంటి సమయం. అందుకని అమ్మవారి చేతుల్లో ఏముంటుంది? హలము ముసలము ఉంటుంది. వాటిని దేనికి వాడతాం? నాగలు పెట్టి దున్నదానికి వాడతాం. అంటే మీకు ఏంటంటే దీన్ని బట్టి అర్థం ఏంటండి, అమ్మవారు రాజ్యమంతటా కూడా సస్యశ్యామలమై ఉండాలి, ధాన్యాలు ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి అనే దానికి వస్తే, అంటే అమ్మవారు ఎప్పుడు ఏ సమయంలో దేని ఏ విధంగా చేయాలో అమ్మవారు 4 నవరాత్రులలో మనకు చూపిస్తుంది. అందులో ఇదొక రెండో నవరాత్రి, ఉగాది తర్వాత నుంచి రెండో నవరాత్రి ఉంటుంది. దీనికి ఉన్న ఇబ్బందులు ఏంటంటే మనకు పూర్వకాలంలో కొన్ని వ్యాధులు కూడా వచ్చేవి.
వర్షాల వల్ల వ్యాధులు ప్రబలేవి. ఇప్పుడు కాలం కూడా మీరు చూస్తున్నారు, విజయవాడలో కానీ అటు విజయనగరం కానీ అక్కడ వరకు మొత్తం డయేరియా అనేది సోకింది. డయేరియా సోకి పాపం చాలా పీడిత పడుతున్నారు ఆ వర్షం నీళ్ళలో, మరి ఆ నదుల్లో ఉన్నటువంటి నీళ్ళతో. అంటే మరి వాళ్ళు అంత క్లీన్గా చూసినా కూడా ఆ వాటర్ అట్లా రావటం అనేది మనకు సహజంగా చూస్తున్నాం ఇప్పుడు. అంటే ఇవన్నిటి నుంచి కూడా సంరక్షించడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. మనకు మనము ప్రొటెక్ట్ చేసుకోవటానికి, అమ్మవారి యొక్క ఆజ్ఞను తీసుకోవటానికి ఈ యొక్క వారాహి నవరాత్రులు ఉపయోగపస్తాయి.
అలాగేనండి.
ముఖ్యంగా భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్న వాళ్ళు ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేయటం వల్ల ఒక కొలిక్కి రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అన్ని ఇబ్బందికరమైన లిటిగేషన్స్ ఉన్నటువంటి ల్యాండ్స్ మీకు ఇది వరాహ అమ్మవారే ఎందుకు ఇస్తుందండి అంటే, వరాహస్వామి కూడా వెంకటేశ్వర స్వామికి అప్పుగా ఇచ్చాడు భూమిని కలియుగం ప్రారంభంలోనే. అంటే అక్కడే చెప్తుంది మీకు శక్తి. వరాహస్వామి సాక్షాత్తు కలియుగ వరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఆ భూమి నాకు కావాలంటే దానికి ఓ పత్రం ఇచ్చి, అంగీకార పత్రం ఇచ్చి వరాహస్వామి ఇచ్చాడు. అంటే అదే కలియుగంలో అప్పుడు ప్రారంభంలో జరిగింది. ఇప్పుడు మనం వరాహి స్వరూపంలో మనం చూస్తున్నాం. అంటే భూమిని అంత ప్రాముఖ్యంగా చూస్తాం. కాబట్టి భూమిని కొనుగోలు చేసేవాళ్ళు, దాన్ని క్రయ విక్రయించేవాళ్ళు, ఈ భూమికి సంబంధించి ఆధారంగా ఉండేటువంటి వాళ్ళు, భూ సంపదలు పెంచుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని ఏదైతే ఉందో ఆ మంత్ర పఠనం చేస్తూ అమ్మవారికి శక్తిగా ఉన్నవాళ్ళు నైవేద్యం చేసుకోవచ్చు. శక్తి లేనివారు దానిమ్మ పండు నైవేద్యం పెట్టచ్చు.
అలాగేనండి. సో భూ వివాదాలు కానీ భూమికి సంబంధించిన ఇష్యూస్ ఏవి ఉన్నా కానీ మీరు చెప్పబోయే మంత్రం పఠించినట్టయితే ఫలిస్తుంది.
ఓం శ్రీం హ్రీం శ్రీం క్లీం వారాఖ్యే నమః వసుధాయై నమః వసుధాయై నమః అనేటువంటి మంత్రం బట్టి మనకు భాగవతంలో కూడా ఉంది, పురాణాల్లో కూడా చెప్పబడింది మంత్రం. ఈ వసుధాయై నమః అంటే ఏంటంటే భూతల్లి.
భూమాత.
ఈ శ్రీం హ్రీం శ్రీం అంటే సంపద రావాలి, మాకు సంపద రావాలి, మాకు అనుకున్నటువంటి ఈ సంపద ఏదైతే భూ సంపద ఉందో అది సరిగ్గా సరైన రీతిలో లేదు, అది మాకు రావాలి అని చెప్పి కోరుకోవటం అమ్మవారిని ఈ మంత్రంతో. దీన్ని మనం 108 సార్లు కానీ 1000 సార్లు కానీ పఠన చేయటం వల్ల మంచి కలుగుతుంది. ఇది శక్తి ఉన్న వాళ్ళు ఇంకెక్కువ చేసుకోవచ్చు, అధికంగా కూడా చేసుకోవచ్చు. అదే అంతే చేయాలని ఏం లేదు, ఇంకెక్కువ అధికంగా కూడా మనం జపం చేసుకోవడానికి కలుగుతుంది.
అయితే ఈ 9 రోజుల నవరాత్రుల్లో ఇదే మంత్రంతో భూ వివాదాల కోసం చదువుకున్నట్టయితే ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే కనిపిస్తుంది అని అంటారు.
అంటే వారికి ఎవరైతే ఒక మెట్టు ఎక్కాల్సి, ఇప్పుడు ఒకళ్ళు ఇల్లు కొనుక్కున్నాం వెళ్తున్నారు, ఏమంటప్పుడు కావటం లేదు, ఈ అమ్మవారి ధ్యానం చేయండి, ఖచ్చితంగా అమ్మవారి ఏదో రూపంలో మీకు దారి చూపిస్తుంది.
అలాగేనండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. ధన్యవాదాలు.